నమస్తే, welcome to nine T V Telangana news. Nizamabad జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని చిన్న వాల్గేట్ గ్రామంలో శ్రీ రామలింగేశ్వర ఆలయంలో ఈ రోజున యజ్ఞ హోమ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ చిన్న వాల్గేట్లో ప్రతి సంవత్సరం యజ్ఞ హోమము, శ్రీ రామలింగేశ్వర జాతర ఉంటుందని వారు నైన్ టీవీ ప్రతినిధులు తెలిపారు. శనివారం రోజున నిత్య పూజ కార్యక్రమం, జాతర, అన్న సత్ర కార్యక్రమం ఉంటుందని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు సేకరించి భగవంతుని కృపకు పాత్రలు కావాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
లోపలి కట్టె లోపలి.
స్వాహాంగారగ్రాయుదన్న భవామోమగ్నిర్మూర్ధ దివకృత్పతే పృథివ్యాయం అపాగుమ్రేతాగుంసన్వతే స్వాహ. అంగారగ్నాయుదన్న భవామగ్నిర్మూర్ధ దివకృత్పతే పృథివ్యాయం అపాగుమ్రేతాగుంసన్వతే స్వాహ. అంగారగ్నాయుదన్న భవామగ్నిర్మూర్ధ విశ్వాన్ని విశ్వరసావృష్ణిం భవారాజసంగతే స్వాహ. ఇంద్రగ్నాయుదన్న.